ఏయ్, ఇవాళ మీరందరూ క్లాస్ రావడం జరిగింది. కావాలని నేను చెప్పే మీరందరూ బాగా వినాలి. ముందుగా మీరందరూ మీ పేర్లు చెప్తే తర్వాత మీరందరూ పరిచయం అయితే ఈరోజు మీ పేర్లు చెప్పి తెలుసుకున్న తర్వాత రేపటి స్కూల్ స్టార్ట్ చేద్దాం. ఏమే ఒక్కొక్కరు చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు కేఏ పాల్. 175 దేశాల నుంచి తిరిగి వచ్చా. నాకు ఈ దేశంలో ఇంత ఆదరణ ఉందని నాకు ఇప్పుడే తెలిసింది.
నీ పేరు చెప్పు.
నేనే మీ వెంకీ.
నీ పేరు చెప్పు.
బాలయ్య అంటే మ్యాన్షన్ హౌస్, మ్యాన్షన్ హౌస్ అంటే బాలయ్య. దబిడి దిబిడే.
నీ పేరు చెప్పు.
పుష్ప పుష్పరాజ్ నీ అవ్వ తగ్గేదేలే.
నీ పేరు చెప్పు.
నాగార్జున. నా పేరు నాగేశ్వరరావు.
ఓకే, మీరందరూ వచ్చిన చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. నిన్న మీరందరూ ఏమేం చేశారనేది ఇప్పుడు మీ ముందు చెప్తాను.
ఇక మొదలెడదామా?
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది ఈ ప్రపంచంలో.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
వెనకడు కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా.
రే మచ్చా, ఎవరు వీడు పుట్టాడు?
నేను మరీ అంత ఎదవలా కనపడ
చూసేదాన్ని మా లెక్చరర్ లాగా ఉన్నాడు.
మాదిరిగా కూడా కనపడ.
రే పిల్లడా పక్కకు.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
ఊరుకోవాలి.
చేసిన తప్పుకి పనిష్మెంట్ ఉంటుంది. ఆ పనిష్మెంట్ నేను చూపిస్తా ఇప్పుడు అందరికి.
పద చూసుకుందాం.
నిన్న నా ముందు ఎవరు సిగరెట్ తాగుతా ఉండింది? ఎవరు? కే పాల్. రాయడా రాయడా, నువ్వు చేసిన తప్పుకి తీసుకో ఒకటి తినాలి. ఏ తమ్ముడు, నేను మంచిగా చెప్తే మంచి కట్టాలి, తినాలి.
సార్ సార్ వద్దు సార్, చేయండి సార్.
నువ్వు చేసిన తప్పుకి నీకు 2 పచ్చిమిరకాయలు ఇస్తాను. ఇదే నీ పనిష్మెంట్, తీసుకో. చెప్పింది లేదంటే దెబ్బలు పడతాయి, తమ్ముడు, నీకు దెబ్బ పడుతుంది, తీసుకో.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
నా ముందు అమ్మాయితో కొలికినందుకు వెంకీ శాస్త్రి చూశారు కదా. ఇప్పుడు ఎవరు నన్ను తాగి మా స్కూల్ లెక్చరర్ లాగా ఉన్నా అంటావా? నీకెంత ధైర్యం ఉంది? నీ పేరు వచ్చినాను పుష్ప, పుష్పరాజ్ నీ పేరు. ఇప్పుడు పుష్పకి తగ్గిపోతాను చెప్తున్నాను. రా, నీ పని ఉంది ఇప్పుడు, రా. ఏయ్, నిన్న నువ్వే తప్పు చేసావు? తాగితే నీకు లెక్చర్ అనేది కూడా మర్చిపోతావు నువ్వు. నువ్వు చేసిన తప్పుకి, నువ్వు తాగి చేసిన తప్పుకి నీకు మూడు పచ్చిమిరపకాయలు ఇస్తాను. ఇదే నీ పనిష్మెంట్, తీసుకో.
సార్, రెండైనా రెండే.
చెప్పింది చేయాలా? కోపం వస్తే నేను కొడతానో తంతానో నాకే తెలీదు, తీసుకో.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది ఈ ప్రపంచంలో.
దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి, కేవలం కామెడీ కోసం ఒక యాక్టింగ్ చేస్తున్నాను. సో దయచేసి మీరందరూ మమ్మల్ని అందరినీ మన్నించి మీరు ఈ వీడియో సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you so much.